జై మార్కండేయ.
6వ తేదీ మార్చి 2024 బుధవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 20 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 3 నిమిషములకు. తిథి ఏకాదశి రాత్రి 12 గంటల 7 నిమిషం వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రం పూర్వాషాఢ ఉదయం 10 గంటల 48 నిమిషం వరకు, తదుపరి ఉత్తరాషాఢ. కరణం భవ మధ్యాహ్నం 12 గంటల 52, బాలవ రాత్రి 12 గంటల 7 నిమిషముల వరకు. యోగం వ్యతిపాత ఉదయం 7 గంటల 51 నిమిషములు, వరియన్ తెల్లవారుజామున 5 గంటల 19 నిమిషముల వరకు. వర్జ్యం సాయంత్రం 6 గంటల 25 నిమిషముల నుంచి 7 గంటల 56 నిమిషముల వరకు. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషముల నుంచి 9 గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషముల నుంచి 12 గంటల 24 నిమిషముల వరకు. శుభఘడియలు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు లేదు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.